ఓం శ్రీ మాత్రే నమః. 2025 పూర్తి అయ్యేలోపుగా మకర రాశి వారికి ఊహించని పెను మార్పులు మీజీవితం 3 పువ్వులు 6 కాయలుగా మారబోతుంది. ఈ రెండు తప్పులని మాత్రం మీరు అసలు చేయకండి. అసలు ఈ 2025 సంవత్సరం పూర్తి అయ్యేలోపు మకర రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో మకర రాశి వారికి ఎటువంటి పరిణామాలు వీరు చూడబోతున్నారు వీరి జీవితంలో, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మకర రాశి వారి జీవితం గురించి పూర్తి విషయాలు అయితే మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాల్లో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. మకర రాశి రాశిచక్రంలో 10వ రాశి. ఈ రాశికి అధిపతి శని. మకర రాశిని చరరాశి, భూతత్వ రాశి అని అంటారు. మొసలి శరీరాన్ని కలిగి జింక మొహాన్ని కలిగిన చిత్రమైనటువంటి జంతువు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ మకర రాశి జీవితంలో 2025 పూర్తి అయ్యేలోపుగా మీరు ఈ మార్పులన్నైతే మీరు ఖచ్చితంగా ఈ సమయంలో చూస్తారు. ఈ రెండు తప్పులను మాత్రం మీరు అసలు చేయకండి. మీకు అదృష్టయోగం కనిపిస్తోంది. పనులన్నీ కూడా సజావుగా పూర్తి అవుతాయి. ఉద్యోగ వ్యాపారాలలో లాభదాయకమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబంలో ఆనందం నెలకొంటుంది. శ్రీ మహాలక్ష్మి ధ్యానం శుభకరం. అదృష్టం మీకు అనుకూలంగా వస్తుంది. ఆశించిన ఫలితాలు దక్కుతాయి. క్రమశిక్షణతో పనిచేయండి. గతంలో నిలిచిపోయిన పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. ఉద్యోగంలో మెరుగైన ఫలితాలు ఉంటాయి. న్యాయపరమైన లాభాలు కలుగుతాయి. వ్యాపారంలో గొప్ప వృద్ధి అనేది కనిపిస్తుంది. కుటుంబంలో ఆనందం ఉంటుంది. శ్రీ మహాలక్ష్మి ధ్యానం శ్రేయస్కరమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ సమయం మీరు ఉద్యోగాలు చేస్తూ ఉన్నట్లయితే కనుక మీరు ఉద్యోగాలు మారే ప్రయత్నాలు ఏమైనా ఉంటే మాత్రం అసలు చెయ్యవద్దండి. ఎందుకంటే ఈ సమయం మీకు చాలా విలువైనది. మీరు ఉద్యోగం మారడానికి సమయాన్ని కేటాయించినట్లయితే కనుక మీరు చిక్కులో పడే అవకాశం అయితే కనిపిస్తోంది. మరి ఒకటి ఏంటంటే మీరు ప్రయాణాలు చేసే సమయంలో మీరు తగిన జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ సమయంలో మీరు ప్రయాణాలు చేయకపోవడమే మేలు అని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. చూసారు కదండి, మకర రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక ఈ 2025 పూర్తయ్యేలోపు ఈ మకర రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. మకర రాశి వారికి ఆర్థిక పరంగా, వృత్తి ఉద్యోగాల పరంగా చూసుకున్నట్లయితే మీకు ఈ సమయం అయితే మంచి మార్పులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీ వృత్తిలో ప్రమోషన్ మరియు మెరుగుదల కూడా సూచింపబడుతుంది. మీ ప్రతిష్ట పెరుగుతుంది మరియు మీకు ఉన్నత అధికారుల నుండి మద్దతు కూడా లభించవచ్చు. నవంబర్ 16 వరకు పదవింట్లో రవి మీ యొక్క అధికారానికి మద్దతు ఇచ్చాడు. పదవింట్లో శుక్రుడు అంటే నవంబర్ 2 నుండి 25 వరకు కూడా మీ యొక్క వృత్తిపరమైన ప్రతిష్టకు మరియు లక్ష్యాలను సాధించడానికి అద్భుతంగా ఉంటుందండి. కొత్త ఉద్యోగం కోసమో లేదా ఉద్యోగంలో మార్పు కోసమో ప్రయత్నం చేస్తున్నటువంటి వారు ఈ నెలలో కోరుకున్న ఫలితాలను అయితే పొందవచ్చు. మీరు మీ రంగంలో ప్రశంసలు మరియు గుర్తింపు అనేది పొందుతారు. నవంబర్ 23 నుండి మీ యొక్క పదవింట్లో బుధుడు వక్రించినప్పుడు సంభాషణలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక పరంగా కూడా మీకు చాలా అద్భుతమైన సమయం ఉంటుంది. అత్యంత బలంగా ఉన్న 11వ ఇంటికైతే ధన్యవాదాలనే చెప్పాలి. మీరు ఆదాయ ప్రవాహాన్ని చూస్తారు మరియు మీ యొక్క పెట్టుబడులు మీరు ఊహించిన దానికంటే కూడా అధికంగానే ఇస్తాయి. ఈ నెలలో భూమి లేదా ఆస్తి కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి వారు దానిని అయితే పొందుతారు. ఆస్తి సమస్యలకు సంబంధించినటువంటి సంభాషణతో మీరు తగిన జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. రెండవ ఇంట్లో రాహు మంచి ఆదాయం ఉన్నప్పటికీ ఆకస్మిక ఖర్చులకు వ్యతిరేకంగా జాగ్రత్త వహించాలని సూచన. కుటుంబ పరంగా మీకు అద్భుతమైనటువంటి సమయం కనిపిస్తుంది. ఏడవ ఇంట్లో ఉచ్చ గురువు వివాహం మరియు భాగస్వామ్యాలలో సామరస్యాన్ని నిర్ధారిస్తాడు. కుటుంబ సభ్యులతో సమస్యలు ఉన్నవారు వారితో మంచి సంబంధాన్ని కూడా కలవారుగా ఉంటారు. మీకు మీ జీవిత భాగస్వామ్యం మరియు పిల్లల నుండి మంచి మద్దతు కూడా ఉంటుందండి. మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో విహార యాత్రలకు కూడా వెళ్ళవచ్చు. మూడవ ఇంట్లో శని తోబుట్టువులకు సంబంధించినటువంటి మంచి అయితే కలిగిస్తాడు. ఆరోగ్యపరంగా ఈ నెల బాగుంటుంది. మీ యొక్క లగ్నం పైన గురువు దృష్టి వలన ఈ రాశి వారికి గణనీయమైన ఆరోగ్య సమస్యలు ఏమీ కూడా సూచింపబడడం లేదు. మీకు రక్తం మరియు వేడికి సంబంధించిన చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు అయితే కలిగి ఉండవచ్చు. శుక్రుడు 11వ ఇంటికి మారినప్పుడు మీలో కొందరు చర్మం మరియు మూత్రపిండాలకు సంబంధించినటువంటి చిన్న చిన్న సమస్యలతో కూడా మీరు బాధలు పడే అవకాశాలు అయితే మీకు ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. చూసారు కదండి, ఈ రాశి వారి గురించి అయితే పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నారు కదా. ఇక ఈ మకర రాశి వారి యొక్క గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియో ద్వారా అయితే మనం క్లియర్గా ఇప్పుడు తెలుసుకుందాం. మకర రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక మకర రాశి వారు జన్మించడానికి గట్టి పట్టుదల, గట్టి జాగ్రత్త, అవకాశాన్ని వదిలిపెట్టని మనస్తత్వం కూడా వీరు కలవారుగా ఉంటారు. ఇటువంటి ముఖ్య లక్షణాలు అయితే వీరిలో ఉంటాయి. అందువలన వీరి జీవితము చక్కటి ప్రణాళికతో ముందుకు సాగుతుంది. అర్థం కాని ఏ విషయాన్ని కూడా వీరు అంగీకరించరు. దేనినైనా సరే సూక్ష్మ పరిశీలన చేసి తగినంత బుద్ధి కుశలతతో ప్రవర్తిస్తారు. ఎదుటివారి లోటుపాట్లను గమనించి యుక్తితో ఎటువంటి కార్యాన్ని అయినా దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ఈ రాశి వారిది ఆచరణ ప్రధానమైన జీవితం అని కూడా చెప్పాలి. ఈ రాశి వారిని చూస్తే ఎవరైనా సరే లొంగిపోతారండి. ఎందుకంటే వీరికి జింక పిల్ల వంటి ఆకర్షణ ఉంటుంది. వీరిని చూసి ముచ్చటపడి ఎవరైనా సరే ఏ పనైనా సరే చేసి పెడతారు. అయితే తమకు లాభం లేనిదే మీరు ఏ పనిని చేయలేరు. ఇది వీరిలో ఉన్న స్వార్థమనే చెప్పాలి.
వీరు ఎవరికి లాభం లేనిదే పని చేయకపోయినా సరే కానీ వీరికి మాత్రం ఇతరులు పనిచేసి పెడతారు. వీరు తమ స్వార్థాన్ని వదులుకొని తమ తెలివితేటలు పలుకుబడిని ఉపయోగించుకొని పనిచేస్తే సమాజానికి ఎంతో మేలు చేసిన వారు అవుతారు. ఈ మకర రాశి వారు తమ జీవితంలో ఎవరిని నమ్మరు, కానీ అందరినీ నమ్మినట్లుగా ప్రవర్తిస్తారు. కొన్ని విషయాల్లో చాలా నిదానంగా ఆలోచించి అడుగులేస్తారు. తొందరపాటు నిర్ణయాలనే వీరు అసలు తీసుకోరండి. ఈ రాశివారు ప్రయత్నమును మనసు పెట్టి ఏ పని చేసినా సరే చాలా దిగ్విజయంగా పని పూర్తి చేస్తారు. ఎదుటి వారిని మించిపోతారు. అయితే వీరు కర్తవ్య నిర్వహణలో హృదయం లేనివారుగాను క్రూరులుగాను కూడా కనిపిస్తారు. కానీ వీళ్ళలో ఉన్న నిజాయితీ, కర్తవ్య నిర్వహణ కూడా వీరికి చాలా ముఖ్యం. ఈ రాశివారు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంటే చాలా మంచి జరుగుతుంది. సమస్యలను పరిష్కరించడంలో వీరిది అందవేసిన చెయ్యి వీళ్ళ తర్వాతే ఎవరైనా అని కూడా మనం చెప్పాలి. మకర రాశి వారు ప్రేమ వివాహాలకు చాలా దూరంగా ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు పురుషుల ప్రవర్తనలో చాలా సందేహాలు అనేవి ఉంటాయి. భర్త విషయంలో కూడా ఈ విధంగానే ప్రవర్తించి భర్తను కూడా అనుమానించి దూరం చేసుకుంటారు. ఈ జాతి స్త్రీలు తమలోని ఈ లోపాన్ని ముందుగానే గుర్తించి సరి చేసుకున్నట్లయితే కనుక సంసార జీవితం అనేది చాలా బాగుంటుందండి. ఈ రాశి వారి సంభాషణ ఎవరితోనైనా సరే గంటలు తరబడి చేస్తూ ఉంటారు. అక్కరికి రాని అనవసరమైన మాటలు కూడా చర్చిస్తూ ఉంటారు. ఇలా అనవసరపు పాత బాతకాన్ని కొట్టి ఎదుటివారిలో పనులను చాకచక్యంగా తమకు అనుకూలంగా కూడా వీరు చేయించుకుంటారు. వీరికి జ్ఞాపక శక్తి చాలా అధికంగా ఉంటుంది. ఆచార వ్యవహారాల్లో చాలా నిజాయితీగాను ఉంటారు. వీళ్లకు ఉన్నటువంటి సంకల్ప సిద్ధి అద్భుతమనే చెప్పవచ్చు. ఎన్ని విఘ్నాలు కలిగినా తమ అనుకున్న పనులు దిగ్విజయంగా పూర్తి చేస్తారండి. అనగా వీరు ఓటమిని మాత్రం అసలు అంగీకరించలేరు. చూసారు కదండి, మకర రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.